Welcome to Star nine News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల మరియు చాకలివానిగుంట గిరిజన కాలనీలో బాల్య వివాహాలపై విద్యార్థులకు తల్లిదండ్రులకు అవగాహన అవసరమని చిత్తూరు జిల్లా senior civil judge M S Bharathi అవగాహన సదస్సులో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జడ్జి మాట్లాడుతూ ప్రతి విద్యార్థి పద్దెనిమిది సంవత్సరాలలోపు వివాహాలు చేసుకోవద్దని, బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల కలిగే నష్టాల గురించి విద్యార్థులకు వివరించారు. మీ ఇంట్లో తల్లిదండ్రులు పద్దెనిమిది సంవత్సరాలలోపు పెళ్లి చేసుకోవాలనుకుని చెప్పిన వెంటనే రెవెన్యూ అధికారులకు, ఐసీడీఎస్ శాఖ అధికారులకు లేక mobile help line number one zero nine ఎయిట్కు phone ద్వారా సమాచారం ఇవ్వాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ కష్టపడి చదివి ఉన్నత స్థాయికి ఎదిగిన తర్వాత వివాహాలు చేసుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుందన్నారు. అనంతరం విద్యలో ప్రతిభ కనబరిచి ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. గిరిజన సంక్షేమాధికారి మూర్తి, సర్పంచ్ ధనుంజయ వర్మ, ఎంఆర్ఓ నాగరాజు, ఎంపీడీఓ చంద్రమౌళి, మండల వైద్యాధికారి భువనేశ్వరి, సిడిపిఓ శోభారాణి, మండల విద్యాశాఖ అధికారులు విజయ్ కుమార్, మనోజ్ కుమార్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మనకు ఐ ఓపెనింగ్ మీటింగ్స్ అన్నమాట ఇవి. మనకు తెలియని విషయాలను చాలా చక్కగా ఆ నిష్ణాతులైనటువంటి పెద్దలు మన ముందుకు తీసుకొస్తారు. వాటన్నిటిని కూడా మనము మన మనసుల్లో భద్రపరచుకోవాలి. మన పాఠాలను ఏ విధంగా అయితే మన మనసులో భద్రపరచుకుంటామో ఇవి జీవిత పాఠాలు. మనం చదివేది కూడా మన జీవితాన్ని చక్కగా నిర్మించుకోవడానికి ఉపయోగపడే చదువు చదువుతాం. అలాగే మనము ఎక్కడెక్కడ పొరపాట్లు చేసే అవకాశాలు ఉన్నాయి, ఆ పొరపాట్లు చేసినప్పుడు ఎలాంటి ఇబ్బందులు పడతాము అనేటటువంటి విషయాలు ఇలాంటి మీటింగ్ల ద్వారా మనకు తెలుస్తాయి.
బాల్య వివాహాల మీద అవగాహన అనేది ఇవి జీవితంలో మీకు చాలా ముఖ్యంగా ఉపయోగపడే విషయాలు. మీరు చదువుతూ ఉంటారు, సైన్సు, సోషల్ సబ్జెక్టులన్నీ చదువుతూ ఉంటారు, అన్నీ బాగా వెల్ ర్యాంక్ వచ్చేవాళ్ళని, తర్వాత చదువు రాని పిల్లలు అందరూ రకరకాలు ఉంటారు. కానీ ఇది మీ జీవితంలో ఉపయోగపడే ముఖ్యమైన ఒక విషయం ఏమంటే బాల్య వివాహాలు జరగకూడదు, బాల్య వివాహాలు మనం చేసుకోకూడదు అన్న జ్ఞానాన్ని గ్రహించడము చాలా చాలా ముఖ్యం. బాలికలు అంటే ఏ వయసులో ఉండే వాళ్ళని బాలికలు అంటారు? మీకేమైనా మీ మేడం చెప్పారా? మీకేమైనా తెలుసా ఏ వయసులో ఉండే వాళ్ళని బాలికలు అంటారు? పద్దెనిమిది సంవత్సరాలు ఉండే వాళ్ళందరూ బాలికలే. పద్దెనిమిది సంవత్సరాలు ఉన్న వాళ్ళందరూ కూడా బాలికలే. చిన్న చిన్న స్టేజ్ నుండి మెచ్యూర్ అయ్యి విలేజ్లో ఇప్పటికి కూడా పెద్దవాళ్ళు చాలామంది ఒక అమ్మాయి మెచ్యూర్ అయిపోతే వెంటనే నువ్వు చిన్నపిల్ల కాదు, నువ్వు పెద్ద అమ్మాయివి, నువ్వు అట్లా ఇట్లా పరిగెత్తకూడదు, తల ఉంచుకొని నడచాలి, ఇవన్నీ కూడా చెప్తారు. ఎందుకంటే వాళ్ళు పెద్ద మనిషిలాగా ట్రీట్ చేస్తారు. కానీ యాక్చువల్గా పద్దెనిమిది సంవత్సరాలు వచ్చేంత కూడా ఒక అమ్మాయి బాలికే. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాల లోపల పద్దెనిమిది సంవత్సరాల కన్నా ముందు జరిపే వివాహాలన్నింటినీ మనము బాల్య వివాహం అంటాం. బాల్య అదేవిధంగా అబ్బాయిలు కూడా ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన తర్వాతనే వివాహం చేయాలి. వాళ్ళు కూడా ఇరవై ఒక్క సంవత్సరాల ముందు చేసుకుంటే వాళ్ళకు కూడా బాల్య వివాహం కిందే వస్తుంది. ఇప్పుడు ఎందుకు ఒకప్పుడు చిన్నప్పుడు పెళ్లి చేస్తున్నారు, ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకు చేయకూడదు అని ఎందుకు అంటున్నామంటే, ఒకప్పుడు ఇంత అవగాహన లేదు జనాలకి, బాల్య వివాహం చేసుకోవడం వల్ల ఎటువంటి కష్టాలు వస్తాయి అనేవి చాలామంది తెలియదు. కానీ ఇప్పుడైతే ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
రోజు రోజుకి కోర్టులో పనిష్మెంట్లు దాదాపు నిన్నే చిత్తూరులో ఒక నలభై ఒక్క ఏండ్ల వాళ్ళు ఇద్దరు మంది ఒక అమ్మాయి మీద అట్లా అఘాయితాలు చేసే లైంగిక దాడులు చేసింటే కోర్టు వాళ్ళు నిన్నే మన చిత్తూరు కోర్టులో వాడికి బతికినంత కాలం జైల్లో ఉండాలా అని అట్లా పనిష్మెంట్ ఇచ్చారు. సో కాబట్టి చెప్పడం ఏంటి అంటే అమ్మాయిలు కూడా పద్దెనిమిది సంవత్సరాల లోపల ఎవరే కానీ ఒక అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు వాళ్ళకి ఏమన్నా లైంగిక దాడులు అరాచకాలు ఎవరన్నా చేస్తే వాళ్ళు అంతా దీనికంతా శిక్షార్హులు. అంటే ఆ అమ్మాయిలకైతే ఆ అమ్మాయి ప్రైవేట్ పార్ట్స్లో వాళ్ళు ఏమైనా చేయడము, వాళ్ళకి నీలి చిత్రాలు చూపించడాలు, తర్వాత అమ్మాయి వెనకంట పోవడాలు, ఇవన్నీ కూడా చేస్తే వాళ్ళకి శిక్ష. ఎప్పుడూ కూడా అమ్మాయిని కూడా మనము సాయంకాలం ఆరు గంటలు ఎస్పెషల్లీ ఇట్లా విలేజెస్లో ఆరు గంటల పైన అమ్మాయిలకి ఎవరికి కూడా బయటకు పంపొద్దండి. పంపించాలన్నా కూడా మీ పేరెంట్స్ మీరు ఎవరన్నా జతలో పిలుచుకోపోవాలి. పిల్లలు కూడా మంచిదేంది చెడ్డదేమి అనేది ఎవరైనా అంకుల్స్ చాక్లెట్స్ ఇస్తారు పోండి అని అంటే అట్లా తిప్పితే తీసుకోవద్దు అని చెప్పండి. సాయంకాలం ఆరు గంటల పైన అమ్మాయిలకు కానీ ఎవరిని కూడా బయటకు తీసుకోవద్దండి. చాలా వరకు ఇట్లా అఫెన్సెస్ రోజు రోజుకి జరుగుతూనే ఉన్నాయి. దీనికి ఏడు సంవత్సరాలు ఇంకా ఇరవై సంవత్సరాలు పనిష్మెంట్ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో అమ్మాయికి అత్యాచారం చేసి కూడా చనిపోయిన దాంట్లో కూడా డెత్ పెనాల్టీ కూడా మనకి చిత్తూరు కోర్టులో ఇచ్చారనమాట. సో దయచేసి నేను చెప్పడం ఏమంటే సాయంత్రం అమ్మాయి ఆడోళ్ళు కానీ అమ్మాయిలు కానీ ఆరు గంటల పైన ఎక్కడికైనా పోవాలంటే మీ భర్తలో వాళ్ళ జతల్లోనో పోవాలి. ఎవరన్నా చిన్నపిల్లల్ని బయట ఆడుకునేకి ఏమైనా ఇడిసేటప్పుడు పోతే ఆ అమ్మాయి చిన్న పాపలకు చెప్పాలి, అంకళ్ళు ఆంటీ వాళ్ళు ఎవరైనా పిలిస్తే పోవద్దండి, చాక్లెట్లు ఇస్తే పోవద్దండి, అట్లా అన్ని అంటే వాళ్ళు జరిగే సంగతుల గురించి చెప్తున్నాం. సో ఇవన్నీ కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనం ఇంతో అంతో క్రైమ్ దీని నుంచి కాపాడు. సో మీకు ఏదన్నా ఉంటే అంత ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉంటే ప్రతి ఒక్క ప్రాబ్లము మీరు రాసుకోవాలి. మీకు ఎంత బాధ్యత అయితే ఇచ్చినామో అంతే ఆఫీసర్లు తీసుకోకపోతే ఇప్పుడు డిఎల్ఎస్సి అంటే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ చిత్తూరులో ఉంటాయి. మాకు మీకు ఏమన్నా సివిల్లో కానీ క్రిమినల్లో కానీ ఎటువంటివన్నా మీకు ఒపీనియన్ అంటే మీకు ఏమన్నా ఆస్తి తగాదాలు ఏదన్నా గలాట్లు ఏదన్నా అట్లా జరిగింది మీకు ఏమైనా ఒపీనియన్ కావాలంటే వన్ ఫైవ్ వన్ డబల్ జీరోకి ఫోన్ నెంబర్ చేస్తే వాళ్ళు మీకు చెప్తారు. ఫ్రీగా ఫోన్ ఎత్తి మీరు ఏం అడిగినా కూడా చెప్తారు, సలహాల గురించి చెప్తారు. అలాంటి సందర్భంలో మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఒక చిన్న వైట్ పేపర్లో మాకు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అంటే జిల్లూరు చిత్తూరు జిల్లా అంటే జిల్లా కోర్టులో ఉంది. ఆడొచ్చేసి ఒక చిన్న వైట్ పేపర్లో మీ ప్రాబ్లం రాసి ఇచ్చిన ఏ డిపార్ట్మెంట్ మీద అయితే మీరైతే కంప్లైంట్ ఇస్తున్నారో మేము ఖచ్చితంగా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు పిలిపించి సాధ్యమైనంత వరకు మీకు నైంటీ పర్సెంట్ మీ ప్రాబ్లమ్ ఇష్యూని సాల్వ్ చేస్తాం. ఏదో మేడం చెప్పా వెళ్ళిపోయా అనుకోని మాత్రం అనుకోదు. అంతగా మీరు రాలేకపోతే మీ సర్పంచ్ గారు ఉన్నారు, ఎంపీటీసీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా తీసుకొని ఇస్తే చేసారు. ఒకటి మీరు తహసీల్దార్లు ఫస్ట్ ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రూఫ్ ఇవ్వాల, మేము ఇట్లా ప్రాబ్లము మాకు చెప్తున్నారు, ఇప్పుడు శ్మశానాలు లేవు, కాలువలు లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు తహసీల్దార్ సార్ వాళ్ళు, ఎంపీడీ వాళ్ళు వాళ్ళంతా యూత్ ఇంకా. సో ఈ ఇప్పుడు వచ్చిండే వాళ్ళు ప్రతి ఒక్కరు బాగా సీరియస్గా తీసుకుని తీసుకుంటున్నారు. ఫస్ట్ వాళ్ళకి అర్జీ ఇవ్వాల.